బంగినపల్లి మామిడి రైతులకు బంగారంగా మారింది. ఉలవపాడు తోటల్లో ఆఖరి కాతకు వచ్చిన కాయలు రైతుల ఇంట సిరులు కురిపిస్తున్నాయి. గత పదేళ్లలో ఎప్పుడూ లేనంత ధర పలకడంతో రైతుల కష్టానికి ఫలితం దక్కినట్టయింది. కానీ కొందరు రైతులు నిరాశను వ్యక్తం చేస్తున్నారు. కాత ఉన్నప్పుడు ధర లేదు, ధర ఉన్నప్పుడు కాత లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పండ్లలో మహారాజైన మామిడి నిజంగానే రైతులను మహారాజులను చేస్తోంది. గతంలో ఎన్నడూ లేనంతగా టన్ను మామిడికి లక్ష పలకడంతో రైతుల ఇంట సంతోషం వెల్లివిరుస్తోంది. నిజానికి లాక్డౌన్ సమయంలో ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారులెవరూ ముందుకు రాలేదు. దీంతో ధరలు అంతంత మాత్రమే పలికాయి. లాక్డౌన్ నిబంధనలు సడలించటం, పంట చివరి దశలోకి రావటం ఒకేసారి జరిగాయి. వ్యాపారులు పోటీ పడటంతో మామిడి ధరలకు రెక్కలొచ్చాయి.
సపోటా మామిడి తోటలు కొన్నారు కానీ అప్పుడు ఏం రేట్లు లేవు. రేట్లు చాలా డౌన్లో ఉన్నాయి లాక్డౌన్ వల్ల. తర్వాత వచ్చేళ్ళకి అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అప్పటికి రాలిపోయినాయి, నష్టపడ్డారు జనం, రైతులు నష్టపడ్డారు, వీటిలో వ్యాపారస్తులు నష్టపడ్డారు. అంటే అప్పుడు లాక్డౌన్ వల్ల కొన్ని పురుగులు పడిపోయి కింద రాలిపోయినాయి, దానివల్ల నష్టం వచ్చింది. ఇప్పుడు లాస్ట్ రేట్లు వచ్చే కాయలు లేవు. అందరూ కొంతమందికి ఆ వచ్చింది కూడా ఎవరు ఎవరు ఒకరికో ఇద్దరికో వచ్చి ఉంటాయి, అంతే తప్పితే ఎవరికి లాభాలు లేవు, అందరికీ నష్టాలే. గవర్నమెంట్ వారు ఏం సహాయం చేస్తే మాకు అందరికీ సంతోషంగా ఉంటుంది.
ప్రకాశం జిల్లా ఉలవపాడు, గుడ్లూరు మండలాల్లోని ఏడు వేల ఎకరాల్లో రైతులు మామిడి తోటలను సాగు చేస్తున్నారు. హెక్టారుకు పది టన్నుల దిగుబడి వస్తోంది. ఈ ఏడాది కొందరు రైతులు పూత దశలోనే తోటలను వ్యాపారులకు అమ్మేశారు. కరోనా ప్రభావంతో బయట ప్రాంతాలకు ఎగుమతులు లేకపోవడంతో మరికొందరు మామిడి పంటలను తక్కువ ధరకే వ్యాపారులకు అప్పగించారు.
మేము మామిడి తోటలు ఉన్నాయి మాకు. పోతే కాపు ఉన్నప్పుడేమో రేటు లేదు, రేటు వచ్చేలా కాపు అయిపోయింది. కానీ చాలా నష్టపోయాం రైతులు, ఖర్చు ఎక్కువ అవుతుంది, చాలా నష్టపోయారు. ఏదో కొనుక్కున్న వాళ్ళు పావలబేడ.
గతంలో ఎంత అమ్మారు? గతంలో ఎంత అమ్మారు?
గతంలోన ఇరవై రూపాయలు అట్ట అమ్మారు కేజీ. వెనక లాస్ట్కి వచ్చేలాగా ఏమన్నా యాభై అరవై అమ్మినాయి, యాభై అరవై అమ్మేలా కాయలు లేవు. అది సంగతి. చాలా నష్టపోయారు రైతులు, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఈ ఏడాది పంట ప్రారంభ దశలో టన్ను బంగినపల్లి మామిడి ధర ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు పలికింది. కరోనా సడలింపుల నేపథ్యంలో ఇతర ప్రాంతాల వ్యాపారులు ఉలవపాడు ప్రాంతానికి ఆలస్యంగా చేరుకోవడంతో బంగినపల్లి మామిడి ధర అమాంతం పెరిగింది. టన్ను ధర యాభై వేల నుంచి ఎనభై వేలకు చేరుకుంది. మామిడి పంట చివరి దశకు వచ్చేసరికి లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు చేరింది.
ఫస్ట్ సీజన్లో బాగా రేటు కొన్నాము, నలభైకి ముప్పై ఐదుకి అట్లా కొన్నాము. కానీ ఆ రేటు పలకల, మాకు లాస్ట్కే అమ్మాము. తక్కువకే ఎవరికైనా ఎక్కువ శాతం జనం తిరగల తిరగలేం వల్ల తక్కువ రేటుకి అమ్మేసాం. కాయ చెడిపోతుందని తక్కువకి అమ్మే. ఇప్పుడు ఒక రకంగా ఉందనుకుంటే ఇప్పుడు కాయలు లేవు, కాయలు లేవు. ఎక్కడన్నా లేతన పడ్డాయి తీసుకొచ్చి అమ్ముతా ఉంటే ఒక రకంగా కొంటున్నారు. అయినా ఆ లాభ నష్టాలు ఇప్పుడు రావాలంటే రావు, అయిపోయినాయి. ఇంక నాలుగు రోజులైతే ఇవి కూడా అయిపోతాయి.
కాయలు ఇదివరకు తక్కువగా మేము లాక్డౌన్ వల్ల ఇప్పుడు కొద్దిగా రేట్లు పెరగలేక కాయలు లేకుండా అయిపోయినాయి. రేట్లు ఉన్నా కూడా తోటల్లో కాయలు లేకుండా అయిపోయింది. రెండు మూడు నెలల నుంచి ఇట్లే అమ్ముకుంటున్నాము, ఫుల్ లాసులు అయిపోయాము.
వ్యాపారులకు ముందే తోటలను అమ్ముకోవటం ఇప్పుడు రైతుల పాలిట శాపంగా మారింది. లాక్డౌన్ సడలింపుల తర్వాత వ్యాపారులు పోటీ పడటంతో పంట చివరి దశలో అమ్ముకున్న రైతులకు మామిడి బంగారంగా మారింది.